నమస్కారం, U nine media news కి స్వాగతం. హెడ్లైన్ చూద్దాం. ఏపీలో మరోసారి ఎన్నికలు, కేంద్ర ఎన్నికల సంఘం కీలక ప్రకటన. విద్యార్థులకు మంత్రి నారా లోకేష్ గుడ్ న్యూస్. రాష్ట్రంలో విద్యా కానుక పథకాన్ని అమలు చేసి తీరుతామని వెల్లడి. తెలంగాణలోని ఉద్యోగులకు రేవంత్ సర్కార్ గుడ్ న్యూస్. పెండింగ్లో ఉన్న డీఏ చెల్లించేందుకు ప్రభుత్వం నిర్ణయం. ఆల్మట్టి తుంగభద్ర నుంచి మరింత వరద. ఈ నెలాఖరుకు శ్రీశైలం జలాశయం నిండే అవకాశం. ఆంధ్రప్రదేశ్లో మరోసారి ఎన్నికల సందడి మొదలు కాబోతోంది. ఈ మేరకు కేంద్ర ఎన్నికల సంఘం కీలక ప్రకటన చేసింది. కృష్ణా, గుంటూరు, తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాల పట్టభద్రులు, ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ నియోజకవర్గాల ఓటర్ల జాబితా సిద్ధం చేయాలని సూచించింది. రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి వివేక్ యాదవ్ ప్రకటన విడుదల చేశారు. ఈ మేరకు ఓటర్ల జాబితాలో పేర్ల నమోదుకు సెప్టెంబర్ ముప్పైన నోటీసులు ఇవ్వనున్నారు. నవంబర్ ఆరు వరకు దరఖాస్తులు స్వీకరిస్తారు. ఆ తర్వాత నవంబర్ ఇరవై మూడున ముసాయిదా జాబితా ప్రచురిస్తారు. ఆ తర్వాత నవంబర్ తొమ్మిది వరకు క్లెయిములు, అభ్యంతరాలు స్వీకరిస్తారు. నవంబర్ ముప్పైన ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించిన ఓటర్ల తుది జాబితా ప్రచురిస్తారు. వచ్చే ఏడాది మార్చి ఇరవై తొమ్మిదితో కృష్ణా, గుంటూరు, తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గాలు, ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ నియోజకవర్గ ఎమ్మెల్సీల పదవీకాలం ముగియనుంది. అలాగే నెల ఇరవై తొమ్మిదిన తూర్పు, పశ్చిమ గోదావరి ఉపాధ్యాయ నియోజకవర్గ ఓటర్ల నమోదుకు నోటీస్ జారీ చేస్తారు. సెప్టెంబర్ మూడు వరకు దరఖాస్తులు స్వీకరించి నవంబర్ ఆరున తుది జాబితా ప్రచురిస్తారని అధికారులు తెలిపారు. ఈ ఏడాది నవంబర్ ఒకటో తేదీ నాటికి ఎవరైతే పట్టభద్రులు ఉంటారో వాళ్ళంతా ఓటు హక్కు కోసం దరఖాస్తు చేసుకోవచ్చని, ఆధార్ నమోదు చేయడం అనేది ఓటర్ ఇష్టమని క్లారిటీ ఇచ్చారు. మార్చిలో ఈ ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ముప్పై నాటికి తుది ఓటర్ల జాబితా రూపొందిస్తామని ఎన్నికల సంఘం తెలిపింది. ఎమ్మెల్సీలు కెఎస్ లక్ష్మణరావు, పాకలపాటి రఘువర్మ, ఇళ్ల వెంకటేశ్వరరావు పదవీకాలం రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిదితో పూర్తవుతుందని తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో విద్యార్థులకు మంత్రి నారా లోకేష్ శుభవార్త చెప్పారు. రాష్ట్రంలో విద్యా కానుక పథకాన్ని అమలు చేసి తీరుతామని, ఈ విషయంలో ఎలాంటి సందేహాలు అవసరం లేదని క్లారిటీ ఇచ్చారు. విద్యా కానుకపై శాసనమండలిలో సభ్యుల ప్రశ్నలకు సమాధానమిచ్చారు. విద్యార్థులకు విద్యా కానుక కింద ఇచ్చిన బోట్ల సైజుల్లో తేడాలుంటే అదే స్కూల్ మండల స్థాయిలో ఏర్పాటు చేసిన కేంద్రాల్లో మార్చుకునే వెసులుబాటు కూడా కల్పిస్తామన్నారు. గత ప్రభుత్వం విద్యా కానుకలో విద్యార్థులకు అందజేసిన బ్యాగులు నాణ్యతా లోపం కారణంగా చిరిగిపోయాయని, తమ ప్రభుత్వం బ్యాగుల నాణ్యతపై ఫోకస్ పెడుతుందన్నారు. మంత్రి లోకేష్ తల్లికి వందనం కార్యక్రమంపైన స్పష్టత ఇచ్చారు. ఇప్పటికే ఈ పథకంపై ప్రభుత్వం తరఫున ప్రకటన చేశామని, అయినా కొందరు దుష్ప్రచారం చేయడం సరికాదన్నారు.
అలాంటి వారిపై చర్యలు తీసుకుంటామన్నారు. ఈ పథకం అమలుకు సంబంధించి విధి విధానాలు రూపొందిస్తున్నామని తెలిపారు. తాము ఎన్నికల సమయంలో చెప్పినట్లుగానే సూపర్ సిక్స్ హామీలను అమలు చేస్తామన్నారు. గత ప్రభుత్వం ఇచ్చిన ట్యాబ్ల పంపిణీపై ఫిర్యాదులు వచ్చాయని, ఈ అంశంపై ఏం చేయాలని చర్చించే నిర్ణయం తీసుకుంటామన్నారు. యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తామన్నారు. ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నారు. మరోవైపు గత ప్రభుత్వం బైజూస్ సంస్థ కుదుర్చుకున్న ఒప్పందంపైన పరిశీలన చేస్తున్నామన్నారు మంత్రి. ఎలా గత ప్రభుత్వ నిర్ణయాలపై సమీక్ష చేస్తామని, ఒకవేళ వాటి వల్ల ప్రయోజనం ఉంటుందని భావిస్తే యథావిధిగా అమలు చేస్తామని తెలిపారు.
నేను వేరే ఫామ్లో మీ దగ్గరకు వస్తాను. చాలా స్పష్టంగా తల్లికి వందనం గైడ్ లైన్స్ ఫామ్ చేస్తున్నాం, త్వరలోనే పెడతాం, ఇస్తామని చెప్తే కొన్ని పత్రికలు అది వక్రీకరించి ఇవ్వట్లేదని చెప్తున్నారు. ఇది చాలా చాలా అన్యాయం అధ్యక్ష. అది వేరే ఫామ్లో అది తీసుకొస్తా, ఎందుకంటే వాస్తవాలు ప్రజలు చెప్పాల్సిన బాధ్యత మీడియా పైన కూడా ఉంటుంది. కానీ అది వక్రీకరించి బయట పెడతాం చాలా చాలా బాధాకరం. బాబు సూపర్ సిక్స్ హామీలకి మేము కట్టుబడి ఉన్నాం. తప్పనిసరిగా అది అమలు చేసే బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటుందని ఈ సభాముఖంగా గౌరవ సభ్యులందరికీ తెలుపుతున్నాను.
తెలంగాణలోని ఉద్యోగులకు రేవంత్ రెడ్డి సర్కార్ గుడ్ న్యూస్ వినిపించింది. పెండింగ్లో ఉన్న డీఏ చెల్లించేందుకు ప్రభుత్వం ముహూర్తం పెట్టింది. ఆగస్టు పదిహేను తర్వాత ఉద్యోగులకు డీఏ ప్రకటించనున్నట్లు ఉపాధ్యాయ సమస్యలపై సంఘాలతో చర్చించిన అనంతరం సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి వెల్లడించారు. శుక్రవారం ఉపాధ్యాయ సంఘాలతో వేం నరేందర్ రెడ్డి చర్చలు జరిపారు. రైతు రుణమాఫీ పూర్తయిన వెంటనే ఆగస్టు పదిహేను తర్వాత ఉపాధ్యాయ ఉద్యోగులందరికీ బకాయి ఉన్న డీఏ ప్రకటించనున్నట్లు వెల్లడించారు. అయితే ఒకటా రెండా అనేది మాత్రం సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయిస్తారని తెలిపారు. యూఎస్పీసీ జాక్టో ఆధ్వర్యంలో ప్రొఫెసర్ కోదండరాం ద్వారా సీఎం రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ కోరగా ముందుగా వేం నరేందర్ రెడ్డితో చర్చించాలని సూచించినట్లు సమాచారం. సీఎం సూచనతో ఈరోజు యూఎస్పీసీ, జాక్టో, టీటీజేఏసీ తదితర ఉపాధ్యాయ సంఘాల ప్రతినిధులతో వేం నరేందర్ రెడ్డి చర్చలు జరిపారు. బదిలీలు, పదోన్నతులు సజావుగా నిర్వహించినందుకు ప్రభుత్వాన్ని సంఘాల నాయకులు ముందుగా అభినందనలు తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో ఆగస్టు నెల పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం ఏర్పాట్లు పూర్తి చేసింది. నాలుగు రోజుల ముందుగానే నిధుల విడుదలపై ఫోకస్ పెట్టింది. గత నెలలో గ్రామ, వార్డు సచివాలయాల ఉద్యోగులకు పింఛన్ల పంపిణీ బాధ్యత అప్పగించగా ఈసారి కూడా వారే ఆగస్టు ఒకటో తేదీన ఉదయం ఆరు గంటల నుంచి పింఛన్ల పంపిణీ చేపట్టాలని ప్రభుత్వం ఆదేశించింది. అలా చేయని ఉద్యోగులపై చర్యలు తీసుకుంటామని ఉన్నతాధికారులు స్పష్టంగా తెలిపారు. అస్వస్థ ఉన్నవారు ఇంకా పంపిణీ మిగిలితే రెండో తేదీని ఇస్తారు. ఎవరైనా పింఛన్ లబ్ధిదారులు ఇతర ప్రాంతాల్లో ఉంటే ఆగస్టు ఒకటి నాటికి స్వగ్రామాల్లో అందుబాటులో ఉండేలా సమాచారం ఇవ్వాలని అధికారులు సచివాలయ ఉద్యోగులకు సూచించారు. మరోవైపు ఆగస్టు నెలలో పింఛన్ల పంపిణీకి సంబంధించి సెర్ప్ సీఈఓ కొన్ని సూచనలు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ, వార్డు సచివాలయాల ఉద్యోగులు ఆగస్టు ఒకటిన ఉదయం ఆరు గంటలకు పింఛన్ల పంపిణీ ప్రారంభించాలన్నారు. మొదటి రోజే తొంభై తొమ్మిది శాతం పింఛన్ల పంపిణీ పూర్తి కావాలని, ఒకవేళ సాంకేతిక సమస్య ఎదురైతే రెండవ రోజు పంపిణీ చేయాల్సి ఉంటుందన్నారు. ఆ తర్వాత పంపిణీ సమయం పొడిగించాలని తెలిపారు. అలాగే మొదటి రెండు రోజులు పింఛన్ పంపిణీపై అన్ని గ్రామాల్లో సోషల్ మీడియా, మీడియా, బీటఫ్ టామ్టామ్, బహిరంగ ప్రదేశాల్లో ఆడియో రికార్డింగ్ ప్లే చేయడం, వాట్సాప్ ద్వారా విస్తృత ప్రచారం చేయాలని, ఈ సమాచారం ప్రతి పింఛన్ లబ్ధిదారుడికి చేరాలని సూచించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళలకు గుడ్ న్యూస్ చెప్పింది. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఎన్నికల్లో ఇచ్చిన హామీలకు అనుగుణంగా ఒక్కొక్క పథకాన్ని ప్రభుత్వం అమలు చేసుకుంటూ వస్తోంది. ఈ క్రమంలోనే మహిళలకు ఇచ్చిన హామీల్లో ఒకటైన ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా అమలు చేసేందుకు రంగం సిద్ధమైంది.
ఈ క్రమంలోనే అర్హులైన ప్రతి మహిళ ఖాతాలో నెలకు పదిహేను వందలు ప్రభుత్వం జమ చేయనుంది. ఈ క్రమంలోనే తాజాగా ఆడబిడ్డ నిధి పథకం అమలుకు సంబంధించి మంత్రి గుమ్మడి సంధ్యారాణి శాసనమండలిలో ప్రకటన చేశారు. శాసనమండలిలో మాట్లాడిన మహిళా శిశు సంక్షేమ గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి ఆడబిడ్డ నిధి పథకం అమలుకు సంబంధించి కీలక ప్రకటన వెలువరించారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ సిక్స్ హామీ ప్రకారం ఆంధ్రప్రదేశ్లో పద్దెనిమిది ఏళ్లు నిండిన ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల చొప్పున ఏడాదికి పద్దెనిమిది వేలు అందిస్తామని పేర్కొన్నారు. ఈ పథకాన్ని త్వరలోనే అమల్లోకి తీసుకొచ్చేందుకు తమ ప్రభుత్వం కృషి చేస్తోందని ఆమె వెల్లడించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు మహిళలంటే ముందు నుంచి ఎంతో గౌరవమో అందరికీ తెలుసని, అందుకే వారికి ఇచ్చిన హామీలను అమలు చేయడానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని గుమ్మడి సంధ్యారాణి స్పష్టం చేశారు.
అధ్యక్ష, గౌరవ సభ్యులు అనురాధ గారు అడిగిన ప్రశ్నకి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మహిళలు అంటే ఆంధ్రప్రదేశ్లో జనాభాకి సగం కంటే ఎక్కువ మంది మహిళలు ఉన్నారు అధ్యక్ష. గత ప్రభుత్వంలో అక్క చెల్లెమ్మలు అని అక్క చెల్లెమ్మలు అందరికీ ఇంచుమించు మోసం జరిగింది అధ్యక్ష. ఎందుకంటే మహిళలు డ్వాక్రా గ్రూప్ మహిళలకు కానీ ఎక్కడ కూడా కనీసం రుణ రుణాలు ఇవ్వడం కానీ వాళ్ళకి ఆర్థిక సహాయం ఏ విధంగా చేయడం కానీ జరగలేదు అధ్యక్ష. అలాగే గౌరవ సభ్యులు అడిగిన దానికి నలభై సంవత్సరాలు పూర్తయిన ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనారిటీ మహిళలకు మూడు వేల రూపాయలు నెలకిస్తాం, మొత్తం టోటల్గా సంవత్సరానికి ముప్పై ఆరు వేలు ఇస్తామని ఉపన్యాసం అయితే చెప్పారు కానీ అధ్యక్ష ఎక్కడా అందలేదు అధ్యక్ష. ఎందుకనంటే ఆ తరువాత ఒక సంవత్సరం ఇవ్వకుండా ఇంకొక సంవత్సరం మాత్రం పద్దెనిమిది పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు మాత్రం ఒక రెండు సంవత్సరాలు, అది కొంతమందికి, నలభై ఐదు సంవత్సరాలు పూర్తయిన అందరికీ కాదు అధ్యక్ష, కొంతమందికి అందించారు. అలా అందించడం వల్ల చాలామంది మహిళలు అది చాలా బాధపడడం కూడా జరిగింది అధ్యక్ష. ఎందుకనంటే అక్క చెల్లెమ్మలు అని మోసం చేశారు అని నలభై ఐదు సంవత్సరాలు పూర్తయినటువంటి మహిళలందరూ కూడా చాలాసార్లు బాధపడితే అదే ప్లేస్లో ఉండిన నేను మూడు నాలుగు సార్లు ఇదే క్వశ్చన్ ఇదే సభలో నేనే అడిగాను అధ్యక్ష, ఎప్పుడు ఇస్తారు ఈ డబ్బులు అని. ఎందుకంటే సాక్షాత్తు అప్పటి మా అంటే మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఇప్పటి ఎమ్మెల్యే గారు, పులివెందుల ఎమ్మెల్యే గారు అప్పుడు ఏం చెప్పారంటే, క్రిస్మస్ సందర్భంగా నేను ఆ పేపర్ కటింగ్స్ కూడా నేను ఎమ్మెల్సీగా ఉండేటప్పుడు చూపించాను అధ్యక్ష. క్రిస్మస్ సందర్భంగా మహిళలకు కానుక, మహా కానుక, పెద్ద కానుక అని చూపించి మూడు వేల రూపాయల నెలకని చూపించారు అధ్యక్ష. కానీ ఒక్క నిమి ఒక్కరోజు కూడా ఇచ్చిన పాపాన్ని పోలేదు. మహిళలు చాలా బాధపడ్డారు. కాబట్టి మహిళల్ని గౌరవించడం చంద్రబాబు నాయుడు గారికి మొదటి నుంచి ఉన్నటువంటి అలవాటు. అలాగే ఈ ప్రభుత్వం కూడా సూపర్ సిక్స్లో ప్రతి మహిళకు పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయిన ప్రతి మహిళకు పదిహేను వందల రూపాయలు అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఖచ్చితంగా అందించడం జరుగుతుంది అధ్యక్ష. దీనిలో ఎవరిని కూడా తెలుగింటి ఆడపడుచుల్ని అన్యాయం చేసేది లేదు అధ్యక్ష. ఖచ్చితంగా అప్పుడైతే అక్క చెల్లెమ్మలకు అన్యాయం జరగడం వాస్తవమే, కానీ ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా అన్ని రకాలైనటువంటి వివరణలతో త్వరలోనే దీన్ని మేము రూపొందించడం జరుగుతుంది అధ్యక్ష. Thank you.
Pakistan ఉగ్రముఖలు అక్రమంగా భారతదేశంలోకి చొరబడగా వారిని తిప్పికొడుతూ మన భూభాగాన్ని పరిరక్షించడానికి ఆపరేషన్ విజయ్ పేరిట కార్గిల్ యుద్ధం జరిగి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా పామిడి పట్టణంలో బీజేపీ ఆధ్వర్యంలో విజయ్ దివాస్ ర్యాలీ నిర్వహించి పట్టణంలోని ఎద్దులపల్లి రోడ్ సర్కిల్లో విద్యార్థులతో కలిసి మానవహారం ఏర్పాటు చేసి నినాదాలు చేసి కార్గిల్ యుద్ధంలో పాల్గొన్న పట్టణానికి చెందిన మాజీ సైనికాధికారి ఈశ్వర్యని మరియు లక్ష్మీనారాయణకు సత్కారం చేశారు. ఈ సందర్భంగా బీజేపీ మండల అధ్యక్షులు అంజనాయక్ మరియు బీజేపీ యువమోర్చా జిల్లా ఉపాధ్యక్షుడు రాజశేఖర్ గౌడ్ మాట్లాడుతూ ఈ యుద్ధంలో ప్రత్యక్షంగా పాల్గొని దేశం కోసం తమ ప్రాణాలను సైతం పణంగా పెట్టి పోరాడిన భారత సైనికుల శౌర్య పరాక్రమాలను వేనోళ్ల కొనియాడుతూ నేటి యువత విద్యార్థులు దేశం పట్ల అనురక్తి కలిగి ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల ఉపాధ్యక్షులు సునీల్ కుమార్, చాణుక్య, అజయ్, గోపాల్, హరినాథ్ తదితరులు పాల్గొన్నారు. Junior college P T Ramakrishna, Shri Saraswati Vidyamandir, Hi Baba మరియు పామిడి మండల ప్రజలు పాల్గొన్నారు.
పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది జూన్ నెలలో మంది ఆపరేషన్ విజయ్ స్టార్ట్ అయింది. కార్గిల్ యుద్ధం అంటారు వాటినే. అక్కడి నుంచి మనం ఆ పైన పాకిస్తాన్ క్యాప్చర్ చేసిన పోస్టులు మూడు పైనే ఉండింది సెక్టార్లో. మన ఫౌజు సింగిల్ కింద ఉండే చాలా తేడాలో. అట్టి పరిస్థితుల్లో ఎంతో ఆఫీసర్లు, జవాన్లు త్యాగ ఫలితంగా మనం ఇరవై ఆరు తొంభై తొమ్మిది జూలై ఇరవై ఆరున మళ్ళీ మన సెక్టార్లు మనం క్యాప్చర్ చేసుకుంది. అది ఆ సందర్భంగా అదే కార్గిల్ యుద్ధం అంటే అదే కార్గిల్ విజయం కూడా. విజయ్ దివాస్ అని దానికి పేరు పెట్టినారు.
తుంగభద్ర జలాశయం మంత్రాలయంలో ఉధృతంగా ప్రవహిస్తోంది. టీబీ డ్యాం నుంచి గేట్లు ఎత్తివేయడంతో తుంగభద్ర నది కళకళ్లాడుతోంది. శ్రీ రాఘవేంద్ర స్వామి వారిని దర్శించుకునేందుకు వచ్చే భక్తాదులకు అప్రమత్తంగా ఉండాలని అధికారులు ఎప్పటికప్పుడు సూచిస్తున్నారు. తుంగభద్ర నది జలాశయంలో చెత్తాచెదారంతో పాటు ముసళ్లు కూడా రావడం జరిగిందని అధికారులు తెలిపారు. తుంగభద్ర నదికి నీరు రావడంతో నది ఒడ్డున ఉండే చిన్నకారు రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
మద్యం ప్రియులకు మరోసారి బ్యాడ్ న్యూస్ వినిపించారు హైదరాబాద్ పోలీసులు. ఆషాఢ మాసాన్ని పురస్కరించుకుని హైదరాబాద్ నగరంలో బోనాల వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అయితే చివరి ఆదివారం రోజున నగరంలో మహంకాళి బోనాల సంబరం కన్నుల పండుగ జరగనుంది. అత్యంత వైభవంగా జరగనున్న ఈ బోనాల వేడుకల్లో ఎలాంటి అవకతవకలు జరగకుండా పోలీసులు ముందస్తు చర్యలు తీసుకుంటున్నారు. ఈ క్రమంలోనే మద్యం షాపును మూసేయాలని పోలీసులు నిర్ణయించారు. ఈ మేరకు హైదరాబాద్ సిపి కొత్తకోట శ్రీనివాసరెడ్డి కీలక ప్రకటన చేశారు. మహంకాళి బోనాల పండుగను దృష్టిలో ఉంచుకుని హైదరాబాద్ అంతటా నాన్ ప్రొప్రైటరీ క్లబ్బులు, స్టార్ హోటళ్లు, రెస్టారెంట్లతో సహా అన్ని వైన్ షాపులు జూలై ఇరవై ఎనిమిదిన మూసివేయాలని సిపి కొత్తకోట శ్రీనివాసరెడ్డి ఆదేశించారు. జూలై ఇరవై ఎనిమిది ఉదయం ఆరు గంటల నుంచి రెండు రోజుల పాటు వైన్ షాపులతో పాటు బార్లు, కళ్ల దుకాణాలు కూడా మూసివేయాలని ఆదేశించారు. సౌత్ ఈస్ట్ జోన్లో చాంద్రాయణగుట్ట, బండ్లగూడ ప్రాంతాల్లో ఆదివారం ఉదయం ఆరు గంటల నుంచి జూలై ఇరవై తొమ్మిది ఉదయం ఆరు గంటల వరకు మద్యం దుకాణాలు బంద్ ఉండనున్నాయి. ఇక సౌత్ జోన్లో చార్మినార్, కమాటీపురం, హుస్సేని ఆలం, ఫలక్నుమా, మొగల్పుర, చత్రినాక, షాలిబండ, మీర్చౌక్ ప్రాంతాల్లో జూలై ఇరవై ఎనిమిది ఉదయం ఆరు గంటల నుంచి రెండు రోజుల పాటు మద్యం దుకాణాలు బంద్ ఉంటాయని సిపి కొత్తకోట శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. ప్యారిస్ ఒలింపిక్స్ రెండు వేల ఇరవై నాలుగు అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. తొలిసారి స్టేడియంలో కాకుండా ప్యారిస్ నగరంలో సెనా నదిపై ఈ వేడుకలు నిర్వహించారు. కళ్ళు జిగేల్మనే విద్యుత్ దగదగలు, విన్యాసాలను, సాంస్కృతిక కార్యక్రమాలు చూపర్లను ఆకట్టుకున్నాయి. ఆరు కిలోమీటర్ల మేర ఎనభై ఐదు పడవలపై ఈ పరేడ్ జరిగింది. సుమారు రెండు వందల ఐదు దేశాలకు చెందిన ఆరు వేల ఎనిమిది వందల మంది అథ్లెట్లు ఇందులో పాల్గొన్నారు. సుమారు మూడు పాయింట్ రెండు సున్నా లక్షల మంది ప్రేక్షకులు ఈ వేడుకలను ప్రత్యక్షంగా చూశారు. పివి సింధు, శరత్ కమల్ భారత పతకదారులుగా వ్యవహరించారు. ప్యారిస్ రెండు వేల ఇరవై నాలుగు ఒలింపిక్స్కు అధికారికంగా తెరలేచింది. ఒలింపిక్ చరిత్రలో తొలిసారి నదిలో జరిగిన ఈ సంబరాలు చూపర్లను ఆకట్టుకున్నాయి. గతానికి భిన్నంగా చరిత్రలో ఎన్నడూ లేని రీతిలో ప్యారిస్ ఒలింపిక్స్ ఆరంభ వేడుకలు అంబరాన్ని తాకాయి. చారిత్రక సీన్ నది ఒడ్డున తమ దేశ ఘనమైన వారసత్వాన్ని ప్రపంచాన్ని చాటి చెబుతూ ఫ్రాన్స్ ప్రారంభ వేడుకలను అదిరిపోయే రీతిలో నిర్వహించింది. గతంలో ఎప్పుడైనా ప్రారంభ వేడుకలు స్టేడియంలో జరిగేవి. కానీ పాత పద్ధతికి స్వస్తి పలుకుతూ సేన్ నదిపై వేడుకలను ఘనంగా నిర్వహించింది ఫ్రాన్స్. విశ్వ క్రీడల చరిత్రలో లిఖించదగ్గ సంబరాలు నిర్వహించింది. దసరా, హాయ్ నాన్న చిత్రాలతో వరుసగా బ్లాక్ బస్టర్ కొట్టి జోరు మీదున్నారు నాని. ఇదే ఊపులో సరిపోదా శనివారం చిత్రాన్ని చేసి రిలీజ్ చేయబోతున్నారు. ఈ సినిమా ఆగస్టు ఇరవై తొమ్మిదిన ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. అయితే తాజాగా నాని గురించి ఓ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఆయన రైటర్గా మారారని, హిట్ త్రీ కోసం నాని స్టోరీ లైన్ ఇచ్చారంటూ టాక్ వినిపిస్తోంది. దీన్నే డైరెక్టర్ శైలేష్ కొలను డెవలప్ చేసి స్క్రిప్ట్ సిద్ధం చేయబోతున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. క్రైమ్ థ్రిల్లర్ చిత్రాల్లో హిట్ సిరీస్కి మంచి ఆదరణ లభించింది. హిట్ ఫస్ట్ పార్ట్లో విశ్వక్సేన్ హీరోగా నటించగా రెండో భాగంలో అడవిశేష్ లీడ్ రోల్లో నటించారు. ఈ రెండు చిత్రాలు బాక్సాఫీస్ దగ్గర బాగానే ఆడాయి. ఇక హిట్ త్రీలో నాని హీరోగా నటిస్తున్న సంగతి తెలిసిందే. పార్ట్ టూ క్లైమాక్స్లోనే నాని కేమియో చేశారు. దీని కొనసాగింపుగా పార్ట్ త్రీలో అర్జున్ సర్కార్ పాత్రలో నాని నటించనున్నారు. అయితే ఈ సినిమాలో రానా విలన్ పాత్ర పోషిస్తున్నట్లు సమాచారం. అలానే కేజీఎఫ్ ఫేమ్ శ్రీనిధి శెట్టి ఇందులో హీరోయిన్గా యాక్ట్ చేస్తున్నట్లు తెలుస్తోంది. అంతేకాకుండా ఈ సెప్టెంబర్లో హిట్ త్రీ షూటింగ్ కూడా మొదలయ్యే అవకాశం ఉందట. సినిమాను వచ్చే ఏడాది సమ్మర్కి రిలీజ్ చేస్తారని టాక్. కృష్ణా గోదావరి పరివాహక ప్రాంతాల్లో ఎగువన భారీ వర్షాలు కురుస్తుండటంతో వరద ఉధృతి కొనసాగుతోంది. కృష్ణా బేసిన్లో ఎగువన కర్ణాటకలోని ఆలమట్టి, తుంగభద్ర నుంచి నీటి విడుదల పెరగడంతో ఈ నెలాఖరుకు శ్రీశైలం జలాశయం నిండే అవకాశాలు కనిపిస్తున్నాయి. శుక్రవారం రాత్రికి రెండు పాయింట్ రెండు ఏడు లక్షల క్యూసెక్లుగా ఉన్న ప్రవాహం శని ఆదివారాల్లో మరింత పెరిగే అవకాశం ఉంది. భారీ వర్షాలతో ఆల్మట్టి జలాశయానికి ప్రవాహం పెరగడంతో శుక్రవారం సాయంత్రం నుంచి మూడు లక్షల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. అటు తుంగభద్ర నుంచి దాదాపు లక్ష క్యూసెక్లను కిందకి వదులుతున్నారు. అటు భద్రాచలం వద్ద గోదావరి వరద తగ్గినట్లు తగ్గి మళ్లీ పెరుగుతోంది. శుక్రవారం రాత్రి నలభై ఎనిమిది పాయింట్ రెండు అడుగులు చేరుకోవడంతో రెండో ప్రమాద హెచ్చరికను జారీ చేశారు. ఇంద్రావతి నుంచి వస్తున్న వరద కారణంగా పెరిగినట్లు అధికారులు తెలిపారు. లోతట్టు ప్రాంత వాసులను అప్రమత్తం చేశారు. నీటి మట్టం పెరిగితే బాధితులను పునరావాస కేంద్రాలకు తరలించనున్నారు. ఏబీ బులెటిన్ విశేషాలు. నమస్కారం.